Hi students and parents, welcome back to my channel. A P ఎప్సెట్లోని భారీగా మిగిలిపోయిన సీట్లకు సంబంధించిన ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. This is me Ravikumar sir from Daviri Academy. ప్రభుత్వ వర్సిటీలు, కళాశాలల Spot అడ్మిషన్లు, కన్వీనర్ కోటాలో మిగిలిపోయిన అన్ని కోర్సుల భర్తీ. ఇంజనీరింగ్లో దాదాపు రెండు వేలకు పైగా సీట్లు అయితే మిగిలిపోయినాయి. అంటే ఇవి మరి భర్తీ చేస్తారు ఎవరైనా. మరి ఇప్పుడు ఎవరైనా మరి those are waiting for to join in engineering college, they can go and మీరు డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళొచ్చు. కాలేజీకి వెళ్ళి ఇంకా స్టార్ట్ చేయలేదు అట్టుకోండి వీళ్ళు జస్ట్ మరి న్యూస్ రావటం జరిగింది. ప్రభుత్వ విశ్వ యూనివర్సిటీలు, కళాశాల మిగిలిపోయిన కన్వీనర్ కోటా సీట్లను Spot అడ్మిషన్ కింద భర్తీ చేయడానికి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. గవర్నమెంట్ అయితే నిర్ణయించింది, ఏపీ గవర్నమెంట్. సీట్లు ఖాళీగా ఉండటం వల్ల ఆయా విద్యార్థులకు ఇటు విద్యా సంస్థలకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. దీంతో వర్సిటీలు కళాశాల సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు ఈ సీట్ల ఆక్యుపెన్సీ రేషియో, మరి బస్సు వెళ్ళేటప్పుడు కొద్ది ఖాళీగా ఉంటే వేస్ట్ కదా, అందుకని ఇది కూడా సీట్లు ఖాళీగా ఉండే ఈ సీట్ల భర్తీ నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. గతంలో పీజీ కోర్సుల వరకు Spot అడ్మిషన్లో సీట్ల భర్తీకి అనుమతి ఇచ్చింది. ఈ ఏడాది అన్ని కోర్సులకు మిగిలిన సీట్ల భర్తీకి అనుమతిస్తుంది. Spot అడ్మిషన్ల ద్వారా సీట్ల భర్తీకి ఆయా వర్సిటీలు ప్రత్యేకంగా ప్రకటనలు విడుదల చేస్తాయి. స్టూడెంట్స్ ఎవరైనా చేరాలనుకుంటే ప్రతి కాలేజీ, సపోజ్ గాయత్రి మరి institute of tech Gayatri engineering college దానికి సంబంధించిన ఇస్తారు. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఆర్వీఆర్జేసీ కాలేజ్ కానీ, మోహన్ బాబు కాలేజ్ కానీ, సపరేట్ సపరేట్ విష్ణు కాలేజ్ కానీ, భీమవరంలో విష్ణు కాలేజ్ కానీ సపరేట్ సపరేట్, తర్వాత Raghu engineering college, J N T U Kakinada, J N T U Anantapur, ఇలా వాళ్ళు వాళ్ళు సపరేట్గా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తే చూడండి. మరి రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రెండు వారాల్లో ఈ నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ పేరెంట్స్ గమనించండి. న్యూస్ పేపర్లో ఆయా వెబ్సైట్లు కూడా చెక్ చేసుకోండి అమ్మ. మీరు వెబ్సైట్లు కూడా చెక్ చేసుకుని ఆ వెబ్సైట్లో ఇచ్చేస్తాడు. వీటిలో చేరే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు, ఇది అందరికి తెలుసు. ఎందుకంటే ఇది డైరెక్ట్గా కన్వీనర్ కోటాకి వెళితేనే మనకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందమ్మా. వీళ్ళు డైరెక్ట్ వెళ్తే ఉండదు. కాకపోతే అంటే కన్వీనర్ కోటా ఒక యాభై వేలు అంటే యాభై వేలు ఇవ్వాలి, లక్ష అంటే లక్ష ఫీజు మీ యొక్క పేరెంట్స్ ఈ పేమెంట్ చేసుకోవాలి. మరి ఎలాంటి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే అవకాశం లేదు. Andhra university, J N T U Kakinada, Anantapur engineering కళాశాలలో సీట్లకు డిమాండు ఉంది. కొత్తగా కొంతమంది సీట్లు వచ్చినా వారు చేరకపోవటం, మొదటి విడతలో చేరి తర్వాత ఆ తర్వాత మరో కళాశాల వెళ్ళిపోవటం వల్ల మిగిలిపోతుంది. ఎందుకంటే ఈ కాలేజీల్లో కొంతమంది సీసీఆర్కి వెళ్ళిపోయారమ్మ. నాకు తెలిసి కొంతమంది స్టూడెంట్స్ అనంతపూర్ స్టూడెంట్స్ వెళ్ళిపోయారు, జేఎన్టీ విజయనగరం స్టూడెంట్స్ వెళ్ళిపోయారు. అలాంటి మరి సీట్లన్నీ ఖాళీగా ఉండి ఉంటాయి. మరి ఇప్పుడు ఎలాంటి సీట్లను ఆయా వర్షాలకు నిర్ణయించిన ఫీజు చెల్లించి, జస్ట్ యూనివర్సిటీ ఫీజు పదివేలు ఉంటుంది కదా, జే జేఎన్టీ కాకినాడ, అనంతపురం ఇవన్నీ పదివేల కంటే ఎక్కువ లేవట్టుకుంటే ఆ ఫీజు చెల్లించి మీరు జాయిన్ అయిపోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. వాటికి ఫీజు రింబర్స్మెంట్ కూడా పని అవసరం లే, ఆ అమౌంట్ ఎవరైనా కట్టొచ్చు. మరి పాలిటెక్నిక్ డిప్లొమా ఇంజనీరింగ్ విద్యార్థులు రెండో ఏడాది చేరి నిర్వహించే ఈ సెట్కి సంబంధించి ప్రభుత్వ విద్యా సంస్థలో రెండు వందల సీట్లు మిగిలి, మరి ఇంజనీరింగ్లో మనకి రెండు వేలు మిగిలిపోయినాయి, దీనిలో రెండు వందలు అంట. మరి ఇంజనీరింగ్ సంబంధించి రెండు వేల పైగా సీట్లు ప్రభుత్వ కళాశాలలు అందుబాటులో ఉన్నాయి. ఫీజులు చెల్లించే స్తోమత ఉన్నవారు ప్రవేశాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. ఎంబీఏ ఎంసీఏలు పదిహేను వందల సీట్లుగా మీరు జనరల్ పీజీ కౌన్సిలింగ్ అయితే ఇంకా కొనసాగుతుంది. ఇది పూర్తి కాగానే మరి Spot అడ్మిషన్లకు నిర్వహిస్తారు. బీఈడి రెండో సంవత్సరం వీళ్ళకి, బీకామ్ ఇవి కూడా నిర్వహిస్తారు. మరి భారీగా మిగిలిపోయిన ఇంజనీరింగ్ సీట్లు త్వరలో ప్రతి ఒక్క కౌన్సిల్ మరి Spot అడ్మిషన్లు నిర్వహిస్తారు. దీనికి స్పెషల్గా ఏమి మళ్ళీ ఎంసెట్ కౌన్సిలింగ్ ఏమి చేపట్టరు, కానీ Spot అడ్మిషన్లు ఆల్రెడీ ఎంసెట్ మూడో ఫేజ్ అయిపోయింది కదా ఆంధ్రప్రదేశ్లో, దీనికి Spot అడ్మిషన్స్ ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళు గమనించండి, ఒక్కొక్క మీరు చెక్ చేసుకోండి. జేఎన్టీ కాకినాడ, అనంతపూరు, మరి అదేవిధంగా గాయత్రి విద్యా పరిషత్తు, మరి విష్ణు మెడికల్, మీ విష్ణు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ భీమవరం, మరి అదేవిధంగా ఇక ఆర్వీఆర్జేసీ కాలేజీ, ఇలా మంచి మంచి పుల్లారెడ్డి కాలేజీ అన్న రాయలసీమలో, తర్వాత శ్రీ వెంకటేశ్వర కాలేజీ, ఇలా అన్ని కాలేజీలు మీరు చెక్ చేసుకోండి. ఆ వెబ్సైట్లను చూసేసుకుంటే మీకు సరిపోతుంది. ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాలో వెబ్సైట్లను అయితే చూసుకోండి. ఆల్ the best. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మోర్ మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you, bye.